Hi, hello, namaste, welcome to my channel RNVlogs2017. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. టుడే వీడియో వచ్చేసి keesaragutta అండి. keesaragutta Shri Ramalingeswara స్వామి దేవస్థానం. చూస్తున్నారు కదండి, ఎంత విశాలంగా ఉంది, కొండపైన ఉందన్నమాట ఈ టెంపుల్. సో మా మ్యారేజ్ డే రోజు వెళ్ళామన్నమాట మేము ఇక్కడికి. నేను ఇది కీసరకు వెళ్ళడం సెకండ్ టైం. అసలు గాలి కూడా ఫుల్ వస్తుంది. మార్నింగ్ వెళ్ళి బయలుదేరదాము. మా పిల్లలు, మా హస్బెండ్ మీకు హాయ్ చెప్తున్నారు. సో టెంపుల్ స్టోరీకి వస్తే అప్పట్లో ఇది చాలా పురాతనమైన అంటే పాత టెంపుల్ అంట అండి. సో రావణుని చంపిన పాపానికి అది ప్రాయశ్చిత్తం చేసుకోవడానికి శ్రీరాముడు ఇక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠించాలని అనుకుంటాడంట. సో దానికోసం కొండలు పచ్చదనం ఉన్న అందమైన ఒక లోయను చూసుకొని వారణాసి నుండి శివలింగాన్ని తీసుకురావాలని చెప్పేసి అతను శ్రీరాముడు సంకల్పించుకుంటాడు. సో ఆ విషయం వచ్చేసి హనుమంతుడికి చెప్తాడనమాట. హనుమంతుడు వెళ్తాడు శివలింగాన్ని తేవడానికి. సో హనుమంతుడు రావడానికి లేట్ అయిపోతుంది. సో ఆ టైంలో శివుడు ఏం చేస్తాడు, ప్రత్యక్షమై తాను లింగ రూపంలోకి మారి శ్రీరాముడి దగ్గరికి వెళ్తాడనమాట. సో అప్పుడు శ్రీరాముడే ఈ లింగాన్ని స్వయంభూగా అంటే స్వయంగా ప్రతిష్ఠించడం వల్ల స్వయంభూ లింగం అంటారు. శ్రీరాముడు ప్రతిష్ఠించిన వల్ల దీనిని రామలింగేశ్వర స్వామి అని కూడా పిలుస్తారనమాట ఈ దేవుణ్ణి. అంటే రామ అని ఉంది కదండి. సో కొంత టైం తర్వాత మళ్ళీ వారణాసి నుండి 101 లింగాలను తీసుకొని హనుమంతుడు వస్తాడనమాట. కానీ అప్పటికే చాలా లేట్ అయిపోవడం వల్ల ప్రతిష్ఠించలేక బాధపడుతుంటా ఆ లింగాలని ఆ ప్రాంతం అంతా విసిరేస్తాడనమాట హనుమంతుడు. సో అక్కడక్కడ ఆలయం చుట్టూ బయట లింగాలు మనకి కనిపిస్తాయి, ఇప్పటికే చెల్లా చెదరుగా పడిపోయి ఉంటాయన్నమాట. హనుమంతుడి బాధను చూసిన శ్రీరాముడు హనుమంతుడికి ఏమని అభయం ఇస్తాడంటే, ఈ ఆలయంలో జరిగే పూజలన్నిటిలోనూ నీకు ఒక ప్రాధాన్యత అంటే ఇంపార్టెన్స్ ఉంటుందని శ్రీరాముడు హనుమంతుడికి చెప్తాడనమాట. సో అలా చెప్పి మాటిస్తాడు శ్రీరాముడు హనుమంతుడికి. లింగం ప్రతిష్ఠించిన కొండను కేశగిరి అని, కేసరి కుమారుడు హనుమంతుడు అని అన్నారు. కాలక్రమేణా ఈ పదం ఏమైపోయింది, కీసరగుట్టగా మారిందనమాట. పురావస్తు శాఖలు తవ్వకాలు కూడా జరిపాయండి ఇక్కడ. ఆలయం ఉత్తరం వైపున కొండ ఇటుక నిర్మాణాలు, శివలింగాలు అలాంటివి అన్నమాట మనకి బయటపడ్డాయి. సో ఇవి చాళుక్య రాజ సామ్రాజ్య పాలనకు చెందినవన్నమాట.
సో ఇదండి keesaragutta స్టోరీ అయితే, రామలింగేశ్వర స్వామి స్టోరీ. సో ఎవరైనా వెళ్ళని వాళ్ళు ఉంటే వెళ్ళండి, చాలా ప్రశాంతంగా ఉంటుంది, చాలా పీస్ఫుల్ ప్లేస్. కొండపైన ఫుల్ గాలి, చాలా బాగుంటుంది. నాకైతే బాగా నచ్చింది. మీరు కూడా వెళ్ళండి, శివుణ్ణి దర్శనం చేసుకోండి. ఓం నమః శివాయ. శ్రీ రామలింగేశ్వర స్వామి దర్శనం మీకు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో వచ్చేటప్పుడు ఇక్కడ దారిలో వీడియో తీయలేదు, సో రిటర్న్లో తీస్తున్నాను అనమాట. మనకి ఎంట్రీలో ఇక్కడ నందీశ్వరుడు మనకి ఫస్ట్ దర్శనం ఇస్తాడు. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళందరికీ చాలా చాలా thank you. లాస్ట్లో కొన్ని పిక్స్ అయితే యాడ్ చేశాను, వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. మీరు ఒక లైక్ చేస్తే ఆ వీడియో వేరే వాళ్ళకి రీచ్ అవుతుంది, ఎక్కువ రీచింగ్ ఉంటుందండి. సో నా ఛానల్ని ఇలాగే సపోర్ట్ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you friends, thanks for watching. Bye bye, take care.